దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం పదవ వచనం చదువుకుందాం. అప్పుడు యెహోవా యందు నేను హర్షించెదను, ఆయన రక్షణను బట్టి నేను సంతోషించెదను. అప్పుడు యెహోవా నీ వంటి వాడెవడు? మించిన బలము గలవారి చేతి నుండి దీనులను, దోచుకుని వారి చేతి నుండి దరిద్రులను, దోచుకొని వారి చేతి నుండి దీనులను దరిద్రులను విడిపించువాడు నీవే అని నా ఎముకలన్నీ చెప్పుకొనును. ఈ అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు కొన్ని విషయాలు దావీదు గారు తెలియపరుస్తున్నాడు. మొట్టమొదటిది భద్రత కొరకు ప్రార్థించమంటున్నాడు. అంటే దేవుని యొక్క భద్రత, దేవుని యొక్క కాపుదల మనకు ఉండాలని మొదటి వచనం నుండి ఎనిమిది వరకు భద్రత కొరకు ప్రార్థించమంటున్నాడు. తర్వాత రెండవ భాగాన్ని రాస్తున్నాడు. రెండవ భాగాన్ని రాసేమంటున్నాడంటే దేవుని రక్షణ బట్టి సంతోషించుడి. తొమ్మిదవ వచనం నుంచి మనం చూస్తే పదహారవ వచనం వరకు రాస్తా ఉన్నాడు. పదిహేడవ వచనం నుంచి ఇరవై రెండు వరకు నా ప్రాణమును రక్షింపుము అని రాస్తున్నాడు. తర్వాత ఇరవై రెండు నుండి చివరి వరకు రాస్తున్నాడు, నీ నీతిని బట్టి నాకు న్యాయము తీర్చుము. నాలుగు విషయాలు తెలియపరుస్తున్నాడు. ఇప్పుడు మనం ధ్యానించుకోబోతుంది అంటే తొమ్మిదవ వచనం పదవ వచనం, దేవుని రక్షణను బట్టి సంతోషించుట. నిజమే, దేవుని రక్షణలో ఉన్న సంతోషాన్ని గుర్తిస్తే ఎంత అద్భుతంగా ఉంటుందో ఒకసారి ఆలోచించమని దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఎప్పుడైతే యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా నీవు అంగీకరించావో అప్పుడే నీ జీవితము సంతోషము నీలో ఉంటుంది. నీకు బాధలు ఉండొచ్చు, కష్టాలు ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు, వ్యాధులు ఉండొచ్చు. ఇవన్నీ ఏమి చేయలేవు, నీ సంతోషాన్ని ఆపలేవు, నీ ఆనందాన్ని ఆపలేవు. ఎందుకంటే మనము సంతోషించడానికి, మనము ఆనందించడానికి ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ఈ భూమి మీదకి పంపించాడు. కాబట్టి ఆయన కృప ద్వారా మనకు సంతోషం, ఆనందము, నిత్య జీవం కలగడానికి తన కుమారుని పంపినట్టుగా లేఖనాలు ఎన్నో మనకు కనబడతా ఉన్నాయి. అందుకే ఇక్కడ మాట్లాడుతున్నాడు, దేవుని రక్షణను బట్టి సంతోషించుట. నిజమే, దేవుని రక్షణలో ఉన్న సంతోషము ఎక్కడ కూడా లేదు, గుర్తుంచుకోండి.
ఈ భౌతికంగా ఎక్కడ కూడా మనకు దొరకదు. కానీ సంతోషమే సమాధానం అంటే యేసుక్రీస్తులోనే సంతోషం, యేసుక్రీస్తులోనే ఆనందము. ఎందుకంటే మనము ఆయన మనకు ఆనందమై ఉన్నాడు, సంతోషమై ఉన్నాడు. కాబట్టి నువ్వు శ్రమలు, నీకు భయంకరమైన శ్రమలు ఉండొచ్చు, చెప్పుకోలేని బాధలు, కష్టాలు, ఇబ్బందులు ఏమైనా ఉండొచ్చు. అయినా కూడా శ్రమలలో నీవు కృ కృంగిపోకూడదు, శ్రమలలో బాధపడకూడదు. అవన్నీ నీ పాదాల కిందకు వస్తాయి. నీవు కూడా ఇలాగో దావీదు గారిలాగా ఇలాగా భద్రత కొరకు నీవు ప్రార్థిస్తే కంపల్సరీ నీ ప్రార్థన విని నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు ఆయన్నే యేసుక్రీస్తు ప్రభువారు. కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ఏమంటుండంటే, యెహోవా యందు నేను హర్షించెదను మొట్టమొదటి రాస్తున్నాడు. రెండోది, ఆయన రక్షణ బట్టి నేను సంతోషించెదను అంటున్నాడు. దేవుని యొక్క రక్షణను బట్టే నీవు నేను సంతోషిస్తాం. యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించావంటే నీలో పాపము తొలగిపోతుంది, నీలో పేదరికం తొలగిపోతుంది, నీలో సమస్యలు దూరమవుతాయి. కాబట్టి ఆయన నీకు సంతోషాన్ని ఇస్తాడు. రెండోది. మూడోది, యెహోవా నీ వంటి వాడు ఎవడు అంటే నీలాంటి దేవుడు ఎవరు, నీ వంటి వాడు ఎవడు లేడు అని రాస్తున్నాడు మూడోది. నాలుగోది, మించిన బలము గలవారి చేతి నుండి దీనులను, అంటే ఈ లోకంలో మించిన అంటే బలము గలవారి చేతి నుండి దీనులను అంటున్నాడు. తర్వాత ఐదవది, దోచుకొను వారి చేతి నుండి దీనులను. చూసారా, ఎవరైతే దోచుకుంటున్నారో వారి చేతుల నుండి ఎవరిని? దీనులను దరిద్రులను విడిపించువాడు నీవే అని రాస్తున్నాడు. ఎంత అద్భుతం చూడండి. అంటే ఇక్కడ తర్వాత మళ్ళీ చివరి చెప్తున్నాడు ఏంటంటే, నీవే అని నా ఎముకలన్నీ చెప్పుకొనును. చూసారా, నీవే నిజమైన దేవుడు, నీవే నా పాపాలు క్షమించావు, నీవే నన్ను నరకం నుంచి తప్పించావు, నీవే నా బాధల నుంచి విడిపించావు అని ఎముకలన్నీ చెప్పుకుంటున్నాయట. ఎంత అద్భుతమో చూడు. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఎన్ని విషయాలు నేర్చుకున్నామో మరొకసారి రిపీట్ చేసుకుందాం. నేను హర్షించెదను మొదటిది, రెండోది నేను సంతోషించెదను, మూడోది నీ వంటి వాడు ఎవడు అంటే నీలాంటి రక్షించే దేవుడు ఎవరు అని మూడోది తెలియపరుస్తున్నాడు. నాలుగోది ఏం చేస్తుందంటే అడుగు ఒకటి చూస్తున్నప్పుడు విడిపించే దేవుడవు అని రాస్తున్నాడు. ఐదోది దోచుకున్న వారి చేతుల నుండి విడిపించే దేవుడవు. ఆరోది నా ఎముకలన్నీ చెప్పుకొనుచున్నాయి నిన్ను గురించి. ఎందుకంటే దేహాన్ని కలిగించింది ఆయన, దేహంలో సమస్తము అవయవాలు నిర్మించింది దేవుడు. కాబట్టి ఆరో చెప్తున్నాడు, నా ఎముకలన్నీ చెప్పుకొనుచున్నాయి. ఎవరి గురించి? యేసు ప్రభు వారి గురించి, నీ గురించే చెప్పుకుంటున్నాను రాస్తా ఉన్నాడు. ఆరు విషయాలు ఈరోజు మనం నేర్చుకున్నాం. మరి నీవు కూడా ఎలాంటి బాధలు కష్టాలు ఉన్నావో ఈ మాటలు విన్న తర్వాత నీ జీవితంలో కూడా ఈ ఆరు విషయాలు పొందుకుంటే మొట్టమొదట నీవు ఖచ్చితంగా సంతోషిస్తావు, ఆనందిస్తావు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తాం. నేను హర్షించెదను, నేను సంతోషించెదను అని ప్రభా భక్తుడు దావీదు గారు ప్రభా ముప్పై ఐదో కీర్తన ద్వారా రాయించిన లేఖన భాగాన్ని బట్టి నీకు వందనాలు. నిజమే తండ్రి, నీలోనే సంతోషం, నీలోనే ఆనందమని మాతో మాట్లాడు. నీలాంటి దేవుడు ఎవరు అని ప్రభా ఈ పూట మాకు నేర్పించావు. బలము గల బలము గల వారి చేతి నుండి దీనులను, దోచుకున్న వారి చేతుల నుండి దరిద్రులను విడిపించువాడు నీవే అని మాతో మాట్లాడుతూ వచ్చావు తండ్రి, నీకు వందనాలు. నా ఎముకలన్నీ సాక్ష్యము చెప్పుచున్నవి అని భక్తుడు చెప్పినట్టుగా మేము కూడా అలాంటి తీర్మానం కలిగి ఉండడానికి సహాయం చేయండి. మమ్మల్ని అందరినీ మీ కృపకు అప్పగిస్తున్నాం. మీ సంతోషం ఆనందం అనుగ్రహించమని, మీ యొక్క కృప మాకు సమృద్ధిగా దయచేయమని, మీ దీవెన అనుగ్రహించమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసునామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించునుగాక. ఆమేన్.